ఇండస్ట్రీలో పైకి కనిపించే ముఖాలన్నీ నిజం కాదు. వారి వెనుక ఎన్నో రహస్యాలు దాగి ఉంటాయి. ఆ మేకప్ వెనుక వారికంటూ సపరేట్ ముఖం దాగి ఉంటుంది. అందుకే అంటారు ఇండస్ట్రీలో చాలా జరుగుతాయి కానీ అవేమీ బయటకు కనిపించవు అని. సినిమా రంగంలో ఎఫైర్స్ ఎక్కువ. కాస్టింగ్ కౌచ్లు అనేవి వర్క్ ప్లేస్లోనే జరుగుతాయి. కానీ అవి కాకుండా ఇండస్ట్రీలో చాలా జరుగుతాయి. పెళ్ళైన హీరోలు, డైరెక్టర్లు, నిర్మాతలు హీరోయిన్ మోజులో పడటం, కుటుంబాన్ని వదిలేయడం, భార్య నుంచి వేరవ్వడం ఇలాంటివి సినిమాల్లోనే చూపిస్తారనేది పొరపాటు. బయట కూడా ఇలాంటివి చాలా జరుగుతాయి. కానీ బయటకు రావు అంతే. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే సమంత రాజ్ నిడిమోరు రిలేషన్ పై ఇండస్ట్రీలో చాలా చర్చలు నడుస్తున్న విషయం తెలిసిందే. అక్కినేని నాగ చైతన్యను ప్రేమించి పెళ్లాడిన సామ్ 4 ఏళ్లు కూడా నిండకుండానే విడాకులు తీసుకుని విడిపోయింది. వీరిద్దరి మధ్య ఏం గొడవలు జరిగాయి, తప్పు ఎవరిదనేది ఎవరికీ తెలియదు. విడాకుల అనంతరం చేయి శోభితాతో కొత్త లైఫ్ని మొదలుపెట్టాడు. సమంత మయోటైసిస్ చికిత్స కోసం ఏడాది పాటు రెస్ట్ తీసుకుని ఆ తర్వాత రాజ్ నిడిమోరుతో బయటకు వచ్చింది. The family man, Farzi సిరీస్లతో తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న డైరెక్టర్స్ రాజ్ అండ్ డీకే. ఇక the family man series తర్వాతనే చై సామ్కి మధ్య గొడవలు మొదలయ్యాయనే రూమర్ ఉంది. ఇప్పుడు రాజ్ నిడిమోరుతో సామ్ రిలేషన్లో ఉందనే వార్తలకు అది ఆజ్యం పోసింది. అప్పటి నుంచి కూడా రాజ్తో సామ్ పరిచయం మొదలయ్యిందని చెప్పొచ్చు. ఆ పరిచయం ఇప్పుడు ప్రేమకు దారి తీసిందా అంటే నిజమే అన్న మాటలు వినిపిస్తున్నాయి. ప్రేమ ఎప్పుడు ఎవరి మధ్య ఎందుకు పుడుతుందనేది ఎవరూ చెప్పలేం. కానీ రాజ్కి ఇదివరకే పెళ్ళయింది. అతనికి భార్య ఉంది. ఆమెతో విడిపోయినట్లు దాఖలాలు కూడా లేవు. విడాకులు తీసుకోలేదు. శామ్తో రాజ్ పేరు సోషల్ మీడియా మొత్తం వినిపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో రాజ్ భార్య పరిస్థితి ఏంటి? అన్యోన్యంగా ఉన్న కాపురంలో సామ్ చిచ్చు పెట్టిందా అంటే నిజమన్న మాటలు వినిపిస్తున్నాయి. గతేడాది ప్రేమికుల దినోత్సవం వరకు కూడా రాజ్ భార్య శ్యామాలి తన భర్తతో కలిసి దిగిన ఫోటోలను షేర్ చేస్తూ వారి ప్రేమ ఎంత గొప్పదో చెప్పుకొచ్చింది. ఇక ఈ మధ్య కాలంలో శ్యామాలి పోస్ట్లో ప్రేమ లేదు, బాధ కనిపిస్తోంది. ఒకసారి కర్మ గురించి చెప్పుకొస్తుంది, ఇంకోసారి నమ్మకం. ఇలా తాను తన భర్త మోసం చేశాడనే విధంగా ఆమె ఈ పోస్టులను పెడుతుందని కొందరు చెప్పుకొస్తున్నారు. అన్యోన్యంగా ఉన్న కాపురంలో శామ్ వచ్చి రాజ్ని తన్నుకుపోయిందనే బాధ ఆమెలో కనిపిస్తోంది. మొన్నటికి మొన్న కాలం అన్నిటినీ బయట పెడుతోంది. కర్మ ఎవరిని వదలదు, అన్నిటికీ సమాధానం చెప్తుందంటూ రాసుకొచ్చిన శ్యామాలి ఇప్పుడు నమ్మకం గురించి చెప్పుకొచ్చింది. ప్రపంచంలో అన్నిటికన్నా విలువైంది నమ్మకం. దాన్ని ఒక్కసారి పోగొట్టుకుంటే ఎన్ని ఆస్తులు పెట్టినా తిరిగి తీసుకురాలేమని రాసుకొచ్చింది. అంటే తన భర్త తన నమ్మకాన్ని వమ్ము చేశాడని ఇండైరెక్ట్గా చెప్పుకొచ్చింది. ఇక ఈ పోస్ట్ చూసిన నెటిజన్స్ ఒక కాపురంలో చిచ్చు పెట్టాం, సిగ్గుగా అనిపించడం లేదా శామని కొందరు ఫైర్ అవుతున్నారు. భార్యకు విడాకులు ఇవ్వకుండా శామ్తో రిలేషన్లో ఉన్న రాజ్ని సైతం నెటిజన్స్ తిట్టిపోస్తున్నారు.